కర్నూలు జిల్లా ఆదోని పట్టణంలో మహాయోగి లక్ష్మమ్మ ప్రైవేట్ బ్యాంక్లో ఓ భారీ కుంభకోణం వెలుగుచూసింది. మాజీ సీఈఓతో కుమ్మక్కైన ముగ్గురు వ్యక్తులు ప్రభుత్వ భూమికి నకిలీ పత్రాలు సృష్టించి బ్యాంక్ నుంచి 3.5 కోట్లు రుణంగా పొందారు. అయితే రుణం తిరిగి చెల్లించకపోవడంతో బ్యాంక్ యాజమాన్యం ఆస్తిని వేలం వేయాలని భావించింది. ఈ నేపథ్యంలో పత్రాలను పరిశీలించిన బ్యాంకు అధికారి ప్రభుత్వ భూమికి రుణం ఎలా మంజూరు చేయబడిందో అనుమానం వ్యక్తం చేశారు. నకిలీ పత్రాలతో రుణం తీసుకున్న విషయం బయటపడటంతో బ్యాంక్ యాజమాన్యం పోలీసులకు ఫిర్యాదు చేసింది. వన్ టౌన్ పోలీసులు ఈ వ్యవహారంపై విచారణ చేపట్టి నలుగురిపై కేసు నమోదు చేశారు. ఈ కుంభకోణం ఆలస్యంగా వెలుగులోకి వచ్చినప్పటికీ పెద్ద ఎత్తున మోసం జరిగినట్లు స్పష్టమైంది.
శ్రీ మహాయోగి లక్ష్మమ్మ కోఆపరేటివ్ బ్యాంకుకి చైర్మన్గా ఉన్నటువంటి రాయచోటి సుబ్బయ్య కంప్లైంట్ మేరకు మేము కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. కేసు ఫ్యాక్ట్స్ ఏమంటే ఎల్ల మల్లేశప్ప, ఎల్ల చిన్నప్ప, ఎల్ల చైత్ర మరియు సీఈఓగా, అంటే ఈ బ్యాంకుకు సీఈఓగా పనిచేసినటువంటి గట్టు మురళి, ఈ నలుగురు కలిసి ఫేక్ డాక్యుమెంట్ క్రియేట్ చేసి ఈ బ్యాంకు నందు దగ్గర దగ్గర మూడు డాక్యుమెంట్లు క్రియేట్ చేసి 3 crores 24 lakhs cheat చేసినట్టుగా మా కంప్లైంట్ రావడం జరిగింది. దీనిపైన కేసు కట్టి మేము విచారణ చేస్తున్నాము. ఏదన్నా ఇన్వెస్టిగేషన్ ఏది ఫేర్గా ఉంటే దాని ప్రకారం ఇన్వెస్టిగేషన్ కొనసాగించి చట్టరీత్యా చర్యలు తీసుకోవడం.
చీట్ అంటే ఎట్లా చేసినారు సార్? లోన్ తీసుకున్నారా లేకపోతే ఏమైనా?
లోన్ తీసుకున్నారండి. ఈ బ్యాంక్ నందు మూడు సర్వే నంబర్ వచ్చేసి 24, సర్వే నంబర్ 24, దాంట్లో మూడు డాక్యుమెంట్లు క్రియేట్ చేసి, ఫేక్ డాక్యుమెంట్లు క్రియేట్ చేసి, ఇవి ఫేక్ అన్నట్టుగా సబ్ రిజిస్టర్ ఆఫీస్ నుండి కూడా అన్ని రకాల ఎవిడెన్స్లు ఉన్నాయి. సో అన్ని ఎవిడెన్స్లు తీసుకొని కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. ఇందులో కేసు ఫ్యాక్ట్స్, మెరిట్స్ ఎట్లా, ఏ విధంగా ఉన్నాయి, ఫెయిర్గా ఇన్వెస్టిగేషన్ చేసి చర్యలు తీసుకోవడం.